పారమిత ఉన్నత పాఠశాలలో విద్యార్థులు తమ నాయకులను ఎన్నుకోవడానికి ఎన్నికలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులే బూత్ అధికారులుగా, ఎలక్షన్ అధికారులుగా, ప్రిసైడింగ్ అధికారుగా విద్యార్థులు విధులు నిర్వహించడం జరిగింది. పాఠ్యపుస్తకాలలో ఉన్న ప్రజాస్వామ్య విధానంలో ఓటు వేసే పద్ధతిని ప్రత్యక్షంగా విద్యార్థులు తెలుసుకున్నారు. విద్యార్థులందరూ ఆసక్తిగా వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ కార్యక్రమానికి డైరెక్టర్ అనుకర్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని ఓటు హక్కు వినియోగించుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ అనుకర్ రావు మాట్లాడుతూ ఓటుకు ఉన్న ప్రాధాన్యతను మరియు విలువను తెలుపుతూ నేటి బాలలే రేపటి భావి భారత పౌరులని, భవిష్యత్తులో ఈ విద్యార్థులే రాష్ట్ర దేశ రాజకీయాలలో కీలక బాధ్యతలు నిర్వహించిన ఆశ్చర్యపోవనవసరం లేదని అన్నారు. విద్యార్థుల నాయకత్వ లక్షణాలను ప్రోత్సహించే దిశగా, ప్రజాస్వామ్య విలువలను పెంపొందించే దిశగా ఈ ఎన్నికలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు ప్రసూన, రష్మిత, అనుకర్ రావు, రాకేష్, వియుఎం ప్రసాద్, టిఎస్వి రమణ, వినోద్రావు, హనుమంతరావు, సీనియర్ ప్రధాన ఉపాధ్యాయులు ప్రశాంత్, ప్రధాన ఉపాధ్యాయులు బాలాజీ, కవిత, సమన్వయకర్తలు శ్రీనాథ్, మాలవిక మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Today we are conducting elections for our houses and houses. So మీరు అందరికీ తెలుసు హౌసెస్ కాంపిటీషన్స్ అనేవి ఎంత ఇంపార్టెంట్ స్కూల్లో అనేవి. ఎందుకంటే హౌస్ కాంపిటీషన్ ద్వారా పిల్లల్లో ఉన్నటువంటి సామర్థ్యాలను, వాళ్ళ లోపల ఉన్నటువంటి స్కిల్స్ని మనం ఏ విధంగా పోర్ట్రే చేయగలుగుతాము. So how it is going to elevate their potentials and ఈ హౌజెస్ ద్వారా వాళ్ళు ఒక అకాడమిక్స్లోనే కాకుండా they will come out of their academics and they think out of the box. So ఈ హౌజెస్ ఈరోజు 4 హౌజెస్లో మేము కండక్ట్ చేయడం జరిగింది. All the children are participating and we really take the house competitions very very prestigiously because at last the winner is winner ultimately, but the thing is how all the people are going to take the cup is the eventual thing actually. So I hope the house elections are going to be peacefully done and.